అందరికీ నమస్కారం. మనము ఏదైనా సినిమాకి కానీ, ఫంక్షన్స్కి కానీ, వివాహానికి కానీ వెళ్ళినప్పుడు సంతోషంగా, హ్యాపీగా, ఆనందంగా గడపాలి అంటే ఎలా? స్వరయోగం ప్రకారం, శ్వాస విద్య ప్రకారం అప్పుడు ఏ శ్వాస ఉంటే మనం ఆనందంగా ఉంటాం. ఒకటి ఎంజాయ్ చేయాలన్నా, హ్యాపీగా నవ్వుకోవాలన్నా మనము ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండాలి అంటే చంద్రనాడి, చంద్రశ్వాస, మనకి లెఫ్ట్ నాస్టల్ లేకపోతే ఎడమ ముక్కులో శ్వాస అనేది ఇడా శ్వాస, ఇవన్నీ ఒకటే పదాలు, పర్యాయ పదాలు. ఎడమ ముక్కులో శ్వాస అధికంగా ఉన్నప్పుడు మాత్రమే మనం మనస్ఫూర్తిగా నవ్వగలుగుతాం, మనస్ఫూర్తిగా ఆనందంగా ఉండగలుగుతాం, మనస్ఫూర్తిగా సంతోషంగా ఉండగలుగుతాం. కాబట్టి మనం ఈ ఏ ప్రదేశాల్లో అయితే ఆనందంగా సంతోషంగా గడపాలనుకుంటున్నామో అక్కడికి వెళ్ళినప్పుడు మీకు చంద్రశ్వాస కానీ బాగా ఉన్నట్లయితే మీకు చాలా హ్యాపీగా ఆనందంగా పలకరింపులు కానివ్వండి, మీరు చూసే విధానంలో కానివ్వండి, మాట తీరులో కానివ్వండి బాగుంటుంది. కాబట్టి మీరు చంద్రశ్వాసని అప్పుడు యాక్టివేట్ చేసుకొని వెళ్తే చాలా బాగుంటుంది. అది మన శ్వాస పుస్తకంలో ఎలా యాక్టివేట్ చేసుకోవాలి, చంద్రశ్వాస ద్వారా ఇంకా ఏమేమి బెనిఫిట్లు ఉన్నాయనేది కంప్లీట్గా ఇవ్వటం జరిగింది. కాబట్టి దాన్ని ఫాలో అయ్యి మీరు ఎక్కడికి వెళ్ళినా ఆనందంగా సంతోషంగా ఉండడానికి చంద్రశ్వాస యొక్క ఈ యొక్క టెక్నిక్ని మీరు వాడుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది.